Hello అండి, welcome back to మీ ఇంట నా వంట ఛానల్. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి కాలిఫ్లవర్ పికిల్ అండి. సింపుల్గా ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనము తెచ్చిన కాలీఫ్లవర్ని ముక్కలుగా చేసుకొని హాట్ వాటర్లో అయితే బాయిల్ చేసుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్ పసుపు వేసుకొని. ఎందుకంటే దీంట్లో పురుగులు అనేవి ఉంటాయి కదండి, అవన్నీ పోతాయి అన్నమాట. అలా బాయిల్ చేసుకున్న తర్వాత మనము కాలీఫ్లవర్ ముక్కలన్నీ పక్కకు తీసేసుకొని నీరు మొత్తము పోయేలాగా బాగా ఆరబెట్టాలండి. ఇప్పుడు వాటిని మీకు ఇష్టం వచ్చిన సైజులో అయితే కట్ చేసుకోవాలి. నేనైతే కొంచెం సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే మనము ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో వన్ స్పూన్ మెంతులు అలాగే టూ స్పూన్స్ ఆవాలు వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఆవాలు అలాగే మెంతులు బాగా వేగాక మనం మిక్సీ జార్లోకి అయితే తీసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని మనం కట్ చేసుకున్నటువంటి క్యాలీఫ్లవర్స్ని ఒక ఫైవ్ మినిట్స్ దోరగా వేయించుకోవాలండి. ఏమన్నా నీరున్నా కూడా మనకి మొత్తము పోతుందన్నమాట. ఇలా ఫైవ్ మినిట్స్ వేయించుకుందామండి. ఇప్పుడు పక్కకి తీసేసుకుందాము. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని అందులోకి పోపు గింజలు అలాగే వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, అలాగే ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి వేసుకోండి. ఇలాగా ఫ్రై అయిన తర్వాత మనము పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదండి క్యాలీఫ్లవర్స్, అందులోకి ఒక స్పూన్ ఫుల్ స్పూన్ నిండా సాల్ట్, అలాగే టూ స్పూన్స్ కారము, అలాగే వన్ స్పూన్ మెంతుపిండి వేసుకోవాలండి. అన్నీ వేసుకున్న తర్వాత మనమైతే బాగా మిక్స్ చేసుకోవాలండి. ముక్కలకి బాగా పట్టించే విధంగా ఉప్పు, కారము, అలాగే మెంతిపిండి అన్నీ చూసారు కదా, ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రెండు నిమ్మకాయలు తీసుకోవాలండి. ఫుల్ మొత్తం పిండేసేయాలన్నమాట రసం దాంట్లోకి. ఇలాగా నాలుగు చెక్కలు పిండుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడైతే మనము తాలింపు వేసుకున్నాం కదండి పోపు గింజలు అవన్నీ, అవి దీంట్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకుంటూ ముక్కలకి అనేవి బాగా పట్టించుకోవాలండి. చూసారు కదండి, కాలిఫ్లవర్ పికిల్ అనేది చాలా అంటే చాలా సింపుల్ అండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదూ. ఇప్పుడు ఇవి పికిల్ అనేది మనం ఒక జార్లోకి తీసేసుకుందాము. ఇలా జార్లోకి తీసుకున్న తర్వాత ఒక ఫోర్ డేస్ తర్వాత అయితే పచ్చడి అయితే బాగా ఊరుతుంది. అప్పుడు తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you.